నమః. హరి ఓం. ఓం యశినో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోత్సం స్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందివరస్యామ హృదయస్థో జనార్దన. ఆపదాం హర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఒక్కొక్క పుష్పం తీసుకోండి అందరూ కూడా తీసుకోండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య వనగమహర్షి గోత్రోద్భవస్య నాగభూషణం నామధేయస్య వెంకటమ్మ నామధేయస్య సతీష్ కుమార్ నామధేయస్య ప్రియా నామధేయస్య అక్షయ నామధేయస్య దర్శిత్ నామధేయస్య మౌనికా నామధేయస్య కారుణ్య కారుణ్య నామధేయస్య శ్రీనిధి నామధేయస్య రవికుమార్ నామధేయస్య మమతా నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సకలక్షేమస్థైర్య ధైర్య విజయ భయాయుః ఆరోగ్య అష్టైశ్వర సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థమితి కీర్తిశేషులు మురళీ కుమార్ వర్ధంతి సందర్భేన పుష్పైః పూజయామి. ఆ పుష్పాలు ఇక్కడ వేయండి అందరూ కూడా. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, మృత్యుంజయాయ నమః, కపర్దినే నమః, శ్రీమః దేవదేవాయ నమో నమః. ఒకటి గణపతి దగ్గర పెట్టండి. ఒకటి ఇక్కడ కింద పెట్టండి, ఇక్కడ పెట్టండి స్వామివారి దగ్గర. ఓం భూర్భువత్స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాపానవ్యాన సమానోదానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. శ్రీమః దేవదేవాయ నమో నమః. నారికేల కదలీఫల నైవేద్యం నివేదయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహ దేవాయ నమః. అతః ఆనంద దివ్యమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నమః. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. సమస్త కార్యాని ఫలసిద్ధిరస్తు. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు.